రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోవద్దని, తమపై ఉన్న కోపంతో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై పగ పెట్టుకోవద్దని మాజీ మంత్రి భారాస నేత శ్రీనివాస్ గౌడ్ సూచించారు. పాలమూరు రంగారెడ్డి సందర్శనకు పది నెలల తర్వాత మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కదిలినందుకు స్వాగతిస్తున్నామన్న ఆయన, జలాశయాలు, టన్నెల్ పనులు దాదాపు తొంభై శాతం ఇప్పటికే పూర్తయ్యాయని చెప్పారు. కాల్వలకు తాము టెండర్లు పిలిస్తే రద్దు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం పనులు కొనసాగించి ఉంటే ఈ పంటకే నీరు వచ్చే అవకాశం ఉండేదని అన్నారు.
ఈ పాటికి నీళ్ళు వచ్చి పంటలు పడే పరిస్థితి ఉందా? టెండర్లు క్యాన్సిల్ చేసి ఇమ్మీడియట్గా టెండర్లు పిలవాలనేటువంటి ఆలోచన రాలేదు. ఆలస్యంగానైనా సందర్శనకు వస్తున్నారు. మా సూచనలు కూడా మీరు వినండి. ఈ రాజకీయాలు పక్కకు పెట్టి వినండి. టెండర్ బీటు రెడీగా ఉంది. క్యాన్సిల్ చేసినటువంటి టెండర్ను ఇమ్మీడియట్గా ఒకవేళ ఆ టెండర్ తీసుకున్న వాళ్ళపైన మీకు అనుమానం ఉన్నా, ఆ టెండర్లలో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీ కూడా ఉంది. ఉదండాపూర్లో కూడా వారి కంపెనీ, నార్లాపూర్ దగ్గర రిజర్వాయర్లో కూడా వారి కంపెనీ వాళ్ళే చేసిర్రు. దయచేసి ప్రభుత్వం మీద కోపంతోనో, ద్వేషం మీదనో, నాయకుల మీద ద్వేషం మీదనో కాలయాపన చేయకుండా మీరు తొందరగా కంప్లీట్ చేసి నీళ్ళు ఇస్తే మీకు కూడా పేరు వస్తుంది.